Hello friends, welcome to Swaraj family kitchen. ఈరోజు మన కిచెన్లో నోరూరించే గుత్తి వంకాయ ulikaram చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ వంకాయ ulikaram రైస్లోకి, చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. ముందుగా హాఫ్ కేజీ వంకాయల్ని ఈ విధంగా వాష్ చేసుకోవాలి. చూడండి వంకాయలు ఎంత తాజాగా ఉన్నాయో. ముందుగా ulikaram కోసం మిక్సర్ జార్లోకి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఐదారు జీడిపప్పు, రెండు టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇందులోకి వన్ స్పూన్ అంత జీలకర్ర, అలాగే స్పైసీ కోసం వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాను. టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసుకొని మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా గ్రైండ్ చేసుకుని ulikaram రెడీగా పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు వంకాయల్ని నీట్గా క్లీన్ చేసుకున్నాం కదా, వీటిని మధ్యలోకి ఒక ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకుందాము. ఫోర్ కానీ ఇలా ఫ్లవర్ వైజ్గా కానీ కట్ చేసుకున్న వెంటనే ఉప్పు నీటిలో వేసుకుంటే కలర్ అనేది వంకాయ మారకుండా ఉంటుంది. ఓకేనా? ఇలా అన్నీ కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకోవాలండి. తర్వాత ఈ ulikaranni ఈ వంకాయల్లోకి వన్ బై వన్ స్టఫ్ చేసి అయితే మీకు రెడీగా చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఈ విధంగా చక్కగా ఇందులోకి స్టఫ్ చేసేసేయాలండి. వంకాయల్లో పుచ్చులు ఉంటాయి, చూసుకొని చక్కగా ఈ విధంగా స్టఫ్ చేసుకొని పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వంకాయ ulikaram కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ హీట్ అయ్యాక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు, ఒక పచ్చిమిర్చి వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు స్టఫ్ చేసిన గుత్తి వంకాయలను కూడా ఈ విధంగా వన్ బై వన్ వేసుకోవాలి. నిదానంగా వేసుకోండి, ఓకేనా? చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేస్తే అలా కరిగిపోతుంది. ఇంకాస్త ఎక్కువగా వేయించుకుని తింటారనమాట, అంత బాగుంటుంది. ముందుగా వీడియోకి ఒక లైక్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా అన్నీ వేసుకోవాలండి. వేసుకున్న వెంటనే వంకాయల్ని కదపకుండా ఒక ఫైవ్ సెకండ్స్ తర్వాత ఈ విధంగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ కలుపుకోండి. మీలో ఎంతమందికి వంకాయ కర్రీ ఫేవరెట్ అయిన వాళ్ళు కామెంట్ చేయండి. అలాగే ఒక్కసారి ఈ ulikaram లాగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కొంచెం మిగతాది ulikaram ఉంటుంది కదా, అది కూడా ఇందులోకి యాడ్ చేసేసాను. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ulikaram పచ్చివాసన పోయేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఒక ఫైవ్ సెకండ్స్ ఇలా మూత పెట్టుకుని మగ్గించుకుందాము హై ఫ్లేమ్లో. ఫైవ్ సెకండ్స్ తర్వాత చూడండి వంకాయలు అయితే చాలా మంచిగా అయితే ఈ విధంగా మగ్గిపోయాయి ఒక సైడు. ఒకసారి అయితే మనం అటు ఇటు టర్న్ చేసుకుంటూ తిప్పుకుందాము. ఈ ఉల్లికారం పచ్చివాసన మాత్రం పోవాలండి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఓకేనా? ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోకి ఒక టీ గ్లాస్ అంత వాటర్ కూడా వేసుకొని కొద్దిగంత కొత్తిమీర తరుగును కూడా వేసుకోవాలండి. వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకున్నట్లయితే కొంచెం గ్రేవీ గ్రేవీగా ఈ వంకాయ ఉల్లికారం చాలా చాలా టేస్టీగా అయితే వస్తుంది. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చూడండి. ఫైనల్గా నా కర్రీ అయితే ఈ విధంగా అవుట్పుట్ ఇలా వచ్చింది. చాలా చాలా ఎమ్మీగా గుత్తి వంకాయ ఉల్లికారం. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, జన్మలో మర్చిపోరు అనమాట, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. సో వీడియో నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేసి కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.